నమస్కారం అండి.
నమస్తే అన్న.
చెప్పండి అన్న.
విజయ్ అన్న.
విజయ్.
చందంపల్లి గ్రామం మాది.
ఓకే అన్న.
నకరికల్లు మండలం, చందంపల్లి గ్రామం. ఇది మిట్ట పురుషోత్తం రెడ్డి గారిది కౌలుకు తీసుకున్నా. ఇప్పుడు గత 5 ఏళ్ళ నుంచి చేస్తున్నా. ప్రతి సంవత్సరం ఒక వెరైటీ నేను పెడుతుంటా. ఈ సంవత్సరం గాను 505 మహేంద్ర వారి కంపెనీది 50. ప్రతి గొలుసుకు వచ్చేసి 300 గింజల పైన ఉంటాయి. 300 గింజల పైన ఉంటాయి. యాజ్ it ఈస్గా లెక్క పెట్టిన నేను. 300 గింజ ఉంది. బరువు బాగానే ఉంది. షైనింగ్ మంచిగానే ఉంది. పోయినసారి 6060 పెట్టినా మంచిగానే ఉంది అది కూడా. కానీ ఈసారి ఈ సలహా సూచన మహేంద్ర కంపెనీ వాళ్ళు బాగాలేదని నాకు ఎప్పుడు సజెషన్ ఇస్తుంటాడు వెరైటీ వెరైటీ పెట్టేందుకు. ఈసారి నాకు మహేంద్ర 505 ఇచ్చారు. ఇది బాగుంది. మనిషి నడుములెత్తి ఉన్నా కూడా ఏం గాలికి కానీ దుమారానికి కానీ ఏం పడిపోలేదు. ప్రస్తుతానికైతే చాలా ఆశాజనకంగా ఉంది. అనుకున్న విధంగా పంట తేలింది, తేలుతుంది అనుకుంటున్నా. ఈ 2 రోజులల్లో కటింగ్ పెడదామని అనుకుంటున్నాం. చూడాలి, హార్వెస్టర్స్ వస్తే కటింగ్ పెడదామనే ఆలోచనకు వచ్చిన. ఒకసారి షైనింగ్ మందు కొట్టేసి ఎల్లుండి దీన్ని కటింగ్ పెడదామనే ఆలోచనకు వచ్చిన. నాకు ఈ మహేంద్ర కంపెనీ వాళ్ళు జర ఆశాజనకమైన సీడ్ను ఇచ్చినందుకు వారి కంపెనీకి, వాళ్ళ కంపెనీ వారందరికీ ధన్యవాదాలు.
ఓకే అన్న, thank you అన్న, విజయ్ అన్న.